దేశవ్యాప్తంగానే ఒక చారిత్రాత్మకమైనటువంటి ఈరోజు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలంగాణ రెండో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీల మేరకు ఏదైతే బీసీల యొక్క ప్రాముఖ్యత పెంపొందించే విధంగా బీసీల జనగణన చేపడతా అని చెప్పని ఎన్నికల హామీలో విధంగా ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీ ఎన్నికల ముందు బీసీ కార్పొరేషన్ కొరకు ఏర్పాటుకు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ఈ జనగణన కార్యక్రమాన్ని ఈరోజు హుస్నాబాద్ ప్రాంత ప్రజలు ఎన్నుకు ఎన్నుకున్నటువంటి మన వ్యక్తి ప్రియతమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖతో పాటు రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి అసెంబ్లీ విడత కార్యక్రమంలోనే ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఈరోజు బీసీ జనగణన కార్యక్రమాన్ని బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఇంత చారిత్రాత్మకమైనటువంటి ఘట్టంలో భాగంగా హుస్నాబాద్ ప్రాంత ప్రజల యొక్క ఆశీస్సులతో పొన్నం ప్రభాకర్ గారి గారికి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రాంత ప్రజలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పొన్నం ప్రభాకర్ గారికి ప్రవేశపెట్టే విధంగా అవకాశం కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.